అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. Neti Stree easy weight loss from kitchen N T S ninety days weight loss challenge sixth batch అనేది లాంచ్ అవుతుంది March thirty first at seven P M. ఎవరైతే హెల్దీ వెయిట్ లాస్ కోసం ఇంట్లో తినే ఫుడ్ని ఉపయోగించుకొని ఆరోగ్యకరంగా వెయిట్ లాస్ అవుదాము అనుకుంటున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి వెబినార్. ఇది ఫ్రీ వెబినార్ అండ్ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి వెబినార్ లింక్ని తీసుకోండి. I'm Devireddy, I'm health coach for women. ఎండాకాలంలో మన బాడీని ఎలా హైడ్రేటెడ్గా ఉంచుకోవాలి? ఊరుకోండి, ఏముంది అక్కడ, మంచినీళ్ళు తాగుతూ ఉంటే సరిపోతుంది కదా అని మీరు అనొచ్చు. అక్కడే మీరు నీళ్ళల్లో జారి పడతారు. అవును, <laughs> అయితే మంచినీళ్ళు మాత్రమే సరిపోవండి. ఎండాకాలంలో మన టెంపరేచర్ ఎక్కువ ఉండటం వలన మన బాడీ ఏంటంటే ఎక్కువ చెమట, స్వెట్ అనేది బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఆ స్వెట్ ద్వారా ఏంటంటే మన బాడీలో ఉండేటువంటి ఎలక్ట్రోలైట్స్ కూడా బయటకు వెళ్ళిపోతాం. చూడండి, చాలామంది ఉప్పిరుగుతున్నాయి మన క్లోత్స్, ఈ ఎండకి చెమటకి ఉప్పిరుగుతున్నాయి అంటారు. అంటే వైట్ వైట్గా వాళ్ళ క్లోత్స్ మీద కూడా మరకలు మరకలుగా అవుతాయి అన్నమాట. ఎందుకు అంటే because of lots of sweat బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. సో దాని ముఖాంతరం బాడీలో ఉన్న ఎలక్ట్రోలైట్స్ కూడా బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. ఇది చాలా మందికి తెలియదు. ఎండాకాలం వచ్చిందంటే చల్లని నీళ్ళు తాగాలి, చల్లని మజ్జిగ తాగాలి ఇంతవట్టికే అనుకుంటాం. కానీ ఈ నీళ్ళల్లో కూడా కొంచెం ఉప్పు వేసుకొని తాగటం చాలా ఇంపార్టెంట్. అంటే మరీ ఫ్రీక్వెంట్గా కాకపోయినా పొద్దున ఒక గ్లాస్లో కొంచెం ఉప్పు నిమ్మకాయ పిండుకొని తాగటం, మళ్ళీ సాయంత్రం ఒక గ్లాస్లో కొంచెం ఉప్పు నిమ్మకాయ పిండుకొని తాగటం. ఎలాగూ మజ్జిగలో మనం కొంచెం సాల్ట్ వేసుకుంటాం, ఇంకా మసాలా మజ్జిగ కూడా చేసుకుంటారు, జీరా, సాల్ట్, లెమన్, ఆ తర్వాత కరివేపాకులు ఇవన్నీ వేసుకొని తాగే వాళ్ళైతే అది బెస్ట్. ఎందుకు అంటే ఓన్లీ మంచినీళ్ళు తాగుతున్నప్పుడు మంచినీళ్ళలో మనకి ఎలక్ట్రోలైట్స్ ఉండవండి. సో ఓన్లీ మంచినీళ్ళు తాగుతున్నా కూడా చాలా మందిలో నీరసం అయిపోతూ ఉంటారు. ఇదేంటి, నేను మంచిగానే వాటర్ తాగుతున్నాను కదా, ఫుడ్ కూడా తింటున్నాను కదా, ఎందుకు ఇంత నీరసం వస్తుంది అని చాలా మందికి అర్థం కాదు. సో మనం అందరం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మన బాడీలో నుంచి ఎలక్ట్రోలైట్స్ అనేవి బయటకు వెళ్ళిపోతున్నాయి కాబట్టి మనం మన బాడీకి మళ్ళీ త్రూ లిక్విడ్స్ అనేది మనం ఇవ్వాలన్నమాట. అయితే అసలు ఎలాంటి లిక్విడ్స్ మనం ప్లాన్ చేసుకోవాలి ఈ యొక్క సమ్మర్లో? ఎందుకంటే ఇక పొద్దున అసలు ఏడు ఏడున్నర నుంచి అసలు పెళపెళ పెళమని సూర్యుడు వచ్చేస్తాడు. అయితే అక్కడి నుంచి ఇంకా చెమట స్టార్ట్ అయిపోతుంది. ఇక అక్కడి నుంచి ఏంటంటే బాడీ డీహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో ఆ డీహైడ్రేట్ అవ్వకుండా మనం లిక్విడ్స్ని ఇవ్వాలి. సో అందరికీ తెలుసు వాటర్ అయితే main thing. So only water కాకుండా లాట్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. వాటర్స్ వాటర్ తీసుకోవచ్చు, లెమన్ వాటర్, సబ్జా వాటర్, చియా వాటర్, ఇలాంటి వాటర్స్ తీసుకోవచ్చు. ఇన్ఫ్యూజ్డ్ వాటర్స్ అంటే వాటర్లో కొంచెం కూరగాయలు వేసి, అంటే కీర దోసకాయ, ఒక నిమ్మకాయ కొంచెం, అలాగే క్యారెట్స్ కొంచెం, పుదీనా ఆకులు వేసి కొంచెం సేపు పక్కన పెట్టేసి అది వడ కట్టుకొని దాంట్లో సబ్జా గింజలు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని అలాంటి ఇన్ఫ్యూజ్డ్ వాటర్స్ తాగొచ్చు. అండ్ మజ్జిగ best one. And coconut water, కొబ్బరి బోండం నీళ్ళు, ఇది కూడా చాలా మంచిది. అండ్ ఆల్సో బాడీకి చలవ చేసేటువంటి మెంతులు నానపెట్టుకొని నీళ్లు తాగటం, ధనియాల వాటర్ తాగటం, ఇవన్నీ కూడా బాడీని ఏంటంటే హైడ్రేటెడ్గా ఉంచుతాయి. అండ్ మీకు పద్దాకల వాటర్ తాగినా కూడా ఒక రకమైన, ఒక్కొక్కరికి ఎక్కువ నీళ్లు కూడా తా వామిటింగ్ సెన్సేషన్ కానీ అలాగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇలాంటి డిఫరెంట్ లిక్విడ్స్ని మనం ఈ ఎండాకాలం ప్లాన్ చేసుకుంటే మన బాడీ ఎటువంటి నీరసంకి కూడా గురవ్వకుండా ఉంటుందన్నమాట. అయితే ఎండాకాలం వస్తే చాలు రకరకాల ఫ్రూట్ జ్యూసెస్ కానీ, షుగర్ కేన్ జ్యూసెస్ కానీ, అండ్ ఇంట్లో కూడా ఏంటంటే లైక్ కూల్ డ్రింక్స్ తెచ్చేసుకొని దాంట్లో కొంచెం ఆ ఫ్రూట్ పంచ్ అని మింట్తో చేసేటువంటి లిక్విడ్స్ అని ఇలా చాలా చేసుకుంటారు. దాంట్లో మనకి తెలియకుండానే ఎక్కువ షుగర్స్ వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి అవి లిమిట్ చేసుకోండి. వారంలో ఎప్పుడో ఒకటి రెండు సార్లు అలాంటి జ్యూసెస్ are drinks పెట్టుకున్నా కూడా డే టు డే లైఫ్లో నేను చెప్పినటువంటి ఇన్ఫ్యూజ్డ్ వాటర్స్ అవ్వచ్చు, నార్మల్ వాటర్, లెమన్ వాటర్, సబ్జా, ధని ధనియా, మేతి ఇలాంటి వాటర్స్ని మీరు పెట్టుకున్నప్పుడు మన బాడీ లోపలికి ఎలక్ట్రోలైట్స్ కరెక్ట్గా వెళ్తాయి అండ్ బ్యాలెన్స్ అవుతాయి. అదే మీరు ఎక్కువ షుగర్ క్వాంటిటీ ఉన్న లిక్విడ్స్ are juices ఇచ్చారనుకోండి, సో మన బాడీలో ఏంటంటే ఎక్కువ షుగర్ క్వాంటిటీ ఎవరికీ మంచిది కాదు కదా, హెల్త్కి అసలు మంచిది కాదు కదా. సో షుగర్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి చూడాలి. లేదు నాకు ఇంత టైం లేదు అని అంటే ఓఆర్ఎస్ గ్రీన్ శాషెట్ కానీ ఆరెంజ్ శాషెట్ కానీ దొరుకుతాయి మనకి. అవి మాత్రమే ప్యూర్ ఓఆర్ఎస్ పౌడర్ ఉన్న శాషెట్స్ అన్నమాట. మనకి మార్కెట్లో వేరే వేరేవి కూడా దొరుకుతున్నాయి. ఓఆర్ఎస్ఎల్ అని ఇలాంటి, అంటే ఓఆర్ఎస్ఎల్ అని రాసి దాంట్లో లైక్ హెవీ షుగర్స్ యాడ్ చేసి కూడా వచ్చేస్తున్నాయి. ఆ ఫ్రూట్తో ఓఆర్ఎస్ మిక్స్ అయింది, ఈ ఫ్రూట్తో ఓఆర్ఎస్ మిక్స్ అయింది అనేసి ఇస్తూ ఉంటారు. అవి ఏవి తీసుకోవద్దు. ఓఆర్ఎస్ ప్యాకెట్స్ మాత్రమే మీరు వాడండి. ఇవి కూడా ఏంటంటే మీరు హెవీ వర్క్ చేస్తారు, బాగా చెమటగా ఉంటుంది, అలాంటి వాళ్ళు పొద్దున ఒక ప్యాకెట్, సాయంత్రం ఒక ప్యాకెట్ యూస్ చేయొచ్చు. లేదు నార్మల్గా ఓకే బెటర్గానే ఉన్నాను నేను, బట్ కొంచెం నీరసంగా అనిపిస్తుంది అనేవాళ్ళు పొద్దున్న హాఫ్, సాయంత్రం హాఫ్ వాటర్లో వేసుకుని తాగితే సరిపోతుంది. అలాగే ఈ ఎండాకాలంలో చాలామంది చేసే పెద్ద మైనస్ ఏంటి అంటే సడన్ టెంపరేచర్ చేంజెస్కి తట్టుకోలేరు బాడీ. ఎందుకంటే ఇప్పుడు బాగా హైలో పెట్టుకొని ఏసీ, మంచి ఏసీ ఆన్ చేసేసుకొని అండ్ సడన్గా బాగా ఎండలోకి వెళ్తారు. సో అలాంటప్పుడు కూడా బాడీ ఏంటంటే బాగా డీహైడ్రేట్ అవుతుంది. ఎందుకంటే ఏసీలో ఉన్నప్పుడు పెద్దగా మనమేం వాటర్ కన్సంప్షన్ ఉండదు కదా. సో సడన్గా బయటకు వెళ్ళినప్పుడు మనకి డీహైడ్రేట్ అయిపోయి నీరసం అయిపోయి ఎండకి మనం తట్టుకోలేం. కాబట్టి అలాంటప్పుడు నా సజెషన్ ఏంటంటే మీరు ఏసీలో ఉన్నా ఎక్కడున్నా కూడా ఇది సమ్మర్ అని గుర్తుపెట్టుకొని లిక్విడ్స్ని కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి. బయటకు వెళ్ళేటప్పుడు కూడా క్యారీ your own liquids. మీతో పాటు వాటర్ బాటిల్, వాటర్లో లిటిల్ సాల్ట్ వేసుకొని సబ్జా వేసుకొని తీసుకెళ్ళడం కానీ, లేదా దగ్గరలో ఎక్కడన్నా కోకోనట్ వాటర్ ఉంటే తాగటం కానీ, లేదా బటర్ మిల్క్ క్యారీ చేయడం కానీ, ఇవి మాత్రం ఎండాకాలం ఎవ్వరూ కూడా మర్చిపోవద్దు. Hope this video is going to help you in this summer. And ఈ వీడియో మీకు నచ్చినట్లయితే come on, please share, comment and like. Thank you.